హాయ్ అండి, అందరికీ నమస్తే. మీ Dwaraka design and constructions, Vizianagaram. మరి ఈరోజు మనం LRS గురించి మాట్లాడుకోవడం జరుగుతుందండి. ప్రభుత్వం 23/7/2025న LRS అనేది విడుదల చేయడం జరిగింది. మరి ఆ LRS అనేది 23/7, 23/10/2025, అంటే నిన్నటితో LRS అనేది అప్లై చేసుకోవడానికి గడువు అనేది ముగియటం జరిగిందండి. మరి చాలా వరకు చాలామంది ఈ LRS అనేది సద్వినియోగం చేసుకోలేకపోయారు. చాలామంది గడువు ముగిసిపోయే సమయానికి చాలామంది ఈ LRS గురించి అప్లై చేయడానికి వచ్చారండి. మరి ఈ LRS అనేది సమయం ప్రభుత్వం మాకున్నటువంటి విశ్వసనీయ సమాచారం ప్రకారం ఈ LRS date అనేది ఒక వారం 10 రోజులు తర్వాత ఎక్స్టెన్షన్ చేయటం అంటూ జరుగుతుందని సమాచారం అయితే ఉంది. కావున ప్రజలందరూ ఈ యొక్క ఎక్స్టెన్షన్ చేసిన తర్వాత ఆ యొక్క సమయాన్ని అందరూ సద్వినియోగం చేసుకుంటారని, సమయం మించిపోయిన తర్వాత అప్లై చేయడానికి గాబరా పడే బదులు సమయం ఉన్నప్పుడే మీ యొక్క అప్లికేషన్స్ని రెగ్యులరైజేషన్ చేసుకోవడానికి అప్లై చేసుకుంటారని మీ Shri Dwaraka design and constructions Vizianagaram అనే vizianagaram ఉన్నటువంటి మా సంస్థ కోరుకుంటుంది. మరి మీ యొక్క LRS అప్లికేషన్స్ని ప్రభుత్వం అనేది డేట్ కనుక ఎక్స్టెన్షన్ చేసినట్లయితే ఆ యొక్క సమయంలో మీ యొక్క అప్లికేషన్స్ని అప్లై చేసుకుంటారని మా సంస్థ కోరుకుంటుందండి. అంటే ఈ యొక్క ఎక్స్టెన్షన్ అనేది మాకు ఉన్నటువంటి సమాచారం అండి. ప్రభుత్వం ఆలోచించి ఈ యొక్క నిర్ణయం తీసుకున్నట్లయితే ఒక వారం రోజులు పోయిన తర్వాత మనకి ఈ ఎక్స్టెన్షన్ డేట్ అనేది ఇవ్వటం జరుగుతుందండి. మరి ఆ యొక్క సమయంలో మీ యొక్క అప్లికేషన్స్ని పెట్టుకుంటారని మా సంస్థ కోరుకుంటుంది. మా సంస్థ Shri Dwaraka design and constructions, Vizianagaram, Dasannapeta, near Ayyanna Koneru north bun. మా యొక్క సంస్థని మీరు అందరూ ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఈ యొక్క సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.